ఈ వార్త నిజంగా గుండెపోటుతో బాధపడుతున్నటువంటి బాధితులకు ఊరట కలిగించే వార్త అని చెప్పాలి. మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్లో ఇప్పటికే ఉన్నటువంటి అతి కీలకమైనటువంటి 42 వైద్య సేవలకు సంబంధించినటువంటి శాఖలతో పాటు తాజాగా కార్డియాలజీ డిపార్ట్మెంట్ కూడా చోటు చేసుకుంది. ఇటీవలనే ఈ కార్డియాలజీ డిపార్ట్మెంట్ ప్రారంభించినప్పటికీ ఇప్పటి వరకు ఈ డిపార్ట్మెంట్లో కేవలం యాంజియోగ్రామ్ పరీక్షలు మాత్రమే నిర్వహించేవాళ్ళు. తాజాగా గత కొద్ది రోజుల నుంచి గుండెపోటు వచ్చినటువంటి వారికి అమర్చేటువంటి ఎంతో కీలకమైనటువంటి స్టంటు, అంటే యాంజియోప్లాస్మా సంబంధించినటువంటి ఈ చికిత్సకు సంబంధించినటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించారు. త్వరలోనే కార్డియాలజీ డిపార్ట్మెంట్లో ఎంతో కీలకమైనటువంటి హార్ట్ సర్జరీకి సంబంధించినటువంటి విభాగం ప్రారంభించడానికి అధికారులు ఇప్పటికే కసరత్తు మొదలుపెట్టారు. మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్లో 2019 మార్చిలోనే ఓపీడీ విభాగం మొదలుపెట్టారు. అప్పటి నుంచి ఉభయ తెలుగు రాష్ట్రాలే కాదు, తమిళనాడు, కర్ణాటక, పాండిచేరి లాంటి సుదూర ప్రాంతాల నుంచి కూడా నిత్యం వైద్య సేవల కోసం రోగులు ఇక్కడికి వస్తూ ఉన్నారు. రోజుకు సరాసరి 2500 నుంచి 3000 వరకు ఓపీడీ విభాగం పనిచేస్తున్నట్టు అధికారులు ఇప్పటికే ప్రకటించారు. మంగళగిరి ఎయిమ్స్ హాస్పిటల్లో ఉన్నటువంటి కార్డియాలజీ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని నెక్స్ట్ వీడియోలో వీక్షించండి.